బీసీ కులాల ఐక్య పోరాటంతో నలభై రెండు శాతం రిజర్వేషన్లు సాధించుకుంటామని బీసీ సంఘం నాయకులు ఆబ్రబోయిన స్వామి, తీగల తిరుమల గౌడ్, ఐరన్ నర్సయ్య, మర్రి శేఖర్, ఆశబోయిన శ్రీనివాస్, నాగారపు ఎల్లయ్య, సీతారాం మధులు ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో బీసీ నాయకులు పున్నా లక్ష్మణ్, నాగారపు రాములు, మల్లేష్ యాదవ్, సుధాకర్ యాదవ్, షమి, నహీం, బోడపుట్టి తిరుపతి, మంగళంపల్లి సీను తదితరులు పాల్గొన్నారు.
మరి ఇటువంటి కేసులు వేయకుండా మేమందరం కూడా మేము మేమందరం మంచితనాన్ని చూపిస్తే ఈరోజు కేవలం మా తెలంగాణ రాష్ట్రంలో నలభై రెండు శాతం ఇస్తున్నటువంటి ఈ ప్రభుత్వం ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాధవరెడ్డి అనేటువంటి వ్యక్తి ఈరోజు పిటిషన్ వేస్తే దాని మీద స్టే ఇవ్వడాన్ని మేము పూర్తిగా నిరసిస్తున్నాము. ఈ బీసీ బీసీ సంఘం తరపున మరి పూర్తిగా వ్యతిరేకిస్తున్నాము. పార్టీలకు అతీతంగా మేము వ్యతిరేకిస్తూ ఉన్నాము. మరి మీరు ఒకవేళ మీరు అంటున్నారు, ఒక స్థానిక ఎమ్మెల్యే ఈ రోజు నాడు మన స్థానిక ఎమ్మెల్యే గారు కూడా అంటున్నారు, ఎఫ్సీలకు కూడా రిజర్వేషన్ బీసీలకు ఓసీలకు ఇచ్చినప్పుడు అని అంటే ఓకే, ఓసీలకు కూడా రిజర్వేషన్లు ఇవ్వండి, కానీ మేము ఒక్క విషయం మాత్రం డిమాండ్ చేయదలుచుకున్నాము. మరి బీపీ మండల్ ప్ర మండల్ మరి కమి నివేదిక ఆధారంగా, కమిషన్ నివేదిక ఆధారంగా ఇచ్చినటువంటి మరి ఈ ఉన్నటువంటి బీసీ కులాలు యాభై ఏడు శాతం మాకు రావాలని చెప్పేసి, బీసీలకు రావాలని చెప్పేసి నివేదిక ఇచ్చింది. ఆ నివేదిక ప్రకారం ఫస్ట్ మాకు యాభై ఏడు శాతం ఇచ్చిన తర్వాత ఎఫ్సీలకు కూడా రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ హైకోర్టు స్టే ఇవ్వడాన్ని మరి మాధవరెడ్డి అటువంటి వాళ్ళు, మా నోటికాడు కూడి నెత్తగొట్టినటువంటి వాళ్ళు వ్యతిరేకులందరికీ కూడా మేమందరం వ్యతిరేకిస్తూ ఈరోజు నిరసన చేస్తూ ఉన్నాం. జై బీసీ.
మరి వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
గౌరవ సోమకొండ మండల్ బీసీ అధ్యక్షుడు అభ్యమైన రాజేందర్ పిలుపు మేరకు గ్రామ గ్రామాల్లో ఉన్నటువంటి బీసీ సోదరులందరూ పార్టీలకు అతీతంగా పాల్గొన్నందుకు వారికి ధన్యవాదాలు. ఈరోజు బీసీ చట్టం అనేది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బీసీ వ్యక్తిగా బీసీలకు జరిగే అన్యాయం చూసి చట్టంలో అసెంబ్లీలో ప్రవేశపెట్టి అందులో ఉన్నటువంటి ఎంఐ ఎమ్మెల్యేలు, భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యేలు, టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, ఇండిపెండెంట్ సమిష్టంగా ఐక్యతగా తెలంగాణ రాష్ట్రం నుంచి బీసీలది నలభై రెండు శాతం ఇవ్వాలని ఒప్పుకొని కేంద్ర ప్రభుత్వానికి ద్వారా తెలపడం జరిగింది. అక్కడ రాజకీయ తేడా లేదు. బీసీ ఎంపీ బీజేపీ ఎమ్మెల్యేలు ఒప్పుకున్నారు, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఒప్పుకున్నారు, ఎంఐఎం ఎమ్మెల్యే. అంతకన్నా చట్టం ఏముంది? ఆ చట్టాన్ని వ్యతిరేకించడానికి కొన్ని దుష్ట శక్తులు అవగాహన ఉండా అవగాహన లేక.
ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాధవరెడ్డి గారు కోర్టులో ఆ పిటిషన్ వేయడం వల్ల దాన్ని మళ్ళీ సుప్రీంకోర్టు వ్యతిరేకించకుండా హైకోర్టు వ్యతిరేకించి స్టే విధించి ఈ జరగబోయే ఎన్నికలను ఆపినందుకు నిరసనగా ఈ రోజు దోమకొండలో ఈ బీసీ ఐక్యత ఐక్య వేదిక తరఫున నుంచి నిరసన వ్యక్తం చేస్తున్నాం. ఆ రోజు పంతొమ్మిది వందల తొంభైలో మండల్ కమిషన్ బీపీ సింగ్ ప్రభుత్వంలో యాభై ఏడు పర్సెంటేజ్ బీసీలు ఉన్నారని చెప్పి నిర్ధారణ చేసి బీపీ మండల్ కమిషన్ వేసిన తర్వాత అక్కడ యాభై ఏడు పర్సెంట్ బీసీలు ఉన్నారు, వాళ్ళకి న్యాయం జరగాలని చెప్పి ఆ రోజు కూడా ప్రతిపాదన చేసినటువంటి ప్రభుత్వం ఆ అప్పుడు కొందరు ఓసీ ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్నటువంటి విద్యార్థులు ఇదే విధంగా ధర్నాలు చేసి దాన్ని అడ్డుకోవడం జరిగింది. అప్పటి నుంచి కూడా బీసీలు మౌనంగా ఉండి ఈ రోజు వరకు కూడా ఎలాంటి ఉద్యోగాల్లో రిజర్వేషన్లు కల్పించకపోవడం శోచనీయము. మేమందరం కూడా మా తరం నుండి ఉన్నటువంటి ఉద్యోగులు నిరుద్యోగులుగా మారేటటువంటి అవకాశం కల్పించిందంటే కేవలం కేవలం ఈ ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి. ఆ రోజు అంబేద్కర్ గారు చెప్పినట్టు బీసీలు, ఎస్సీలు, ఎస్సీలు రాజ్యాధికారం వచ్చినాడే ఈ ప్రతిపాదనలు మారుతాయనే ఉద్దేశంతో సదుద్దేశంతో ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం నలభై రెండు శాతం ఇస్తే దాన్ని కూడా ఓర్వలేనటువంటి వాళ్ళు వ్యతిరేక వ్యతిరేకంగా మనకు ఈ నోటికాడి కోడ్ను నిరసించి దాన్ని తొలగించడం జరిగింది. దానికి మనమందరం కూడా బీసీలమందరం ఐక్యంగా ఉండి ఈ దానిని మనం ఖచ్చితంగా సాధించాలని చెప్పి ఈ ఉద్దేశంగా అటెండ్ అయినటువంటి వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
యొక్క ఆ భావాలను పరిగణలోకి తీసుకొని మరి అక్కడ చట్టం చేయాల్సిన అవసరం ఉంది. మరి మనకు తెలుసు, చట్టంలో ఒక సుప్రీంకోర్టులో కానీ ఒక హైకోర్టులో కానీ ఒక ఒక తీర్పు వెలువడే కంటే ముందు మరి గతంలో జరిగినటువంటి ఎన్నో తీర్పులను మరి పరిగణలోకి తీసుకొని మరి అక్కడ జడ్జిమెంట్ ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి ఈ భారతదేశంలో మరి ఆ తమిళనాడు తమిళనాడులో జయలలిత ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మరి అక్కడ నలభై రెండు శాతం రిజర్వేషన్ను అక్కడ అక్కడ అసెంబ్లీలో మరి తీర్మానం చేసి అక్కడ మంత్రివర్గం తీర్మానం చేసి అక్కడ అక్కడ గవర్నర్కి ఇస్తే ఆ రోజు ఆ గవర్నర్ ఎందుకు ఒప్పుకున్నాడు? మరి కేంద్రంలో చట్టం ఏ విధంగా వచ్చింది? మరి కేంద్ర ప్రభుత్వానికి మరి కేంద్ర మంత్రివర్గానికి మరి యొక్క విషయం తెలుస్తలేదా అని నేను ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నాను. ఖచ్చితంగా ఒకవేళ కేంద్ర ప్రభుత్వానికి ఈ భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలలో ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క కులానికి ఒక్కొక్క రకమైనటువంటి రిజర్వేషన్ ఉన్న సంగతి మనందరికి తెలుసు. మరి కేంద్ర ప్రభుత్వం ఇమ్మీడియట్ గా మరి అక్కడ మంత్రివర్గాన్ని మరి ఏర్పాటు చేసి మరి అత్యవసరంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఏ రాష్ట్రంలో ఏ ఏ ఏ ముఖ్యమంత్రి కానీ ఆ ప్రభుత్వం కానీ ఆ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి విషయాలను పరిగణలో తీసుకొని అక్కడ ఉన్నటువంటి ప్రజల యొక్క కుల సంఘాల యొక్క హావభావాలను పరిగణలోకి తీసుకొని మరి అక్కడ చట్టం చేసుకునే వెసులుబాటును కల్పించాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా నేను మరి కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను. కాబట్టి మరి అతి తొందరలోనే మరి ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే చేసిందో ఇదే విధానాన్ని పరిగణలోకి తీసుకొని వెంటనే నలభై రెండు శాతం రిజర్వేషన్ కోసం మరి చట్టంలో చేయాలని చెప్పి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తూ మరి ఈ అవకాశం ఇచ్చిన అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.